ఎవడో దొంగనాయాల్లో ఉన్నాడు రాత్రిపూట మోటార్ సైకిల్ మీద చక్కెలు కొడుతున్నాడు ఇక్కడ ఎందుకు ఆగాడుస్తాను ఈ మారువేషంలో ఉంది ఎస్ఏ లింగంలా ఉంది ఆహా క్లబ్ వాళ్ళు డబ్బిచ్చి నా కోసం వెతికిస్తున్నారని విన్నాను అయితే ఇప్పుడే ఈ లింగం సంగతి చెప్తాను పేరు కూడా తెలుసుకొచ్చి నేను లింగాన్ని మా ఇన్స్పెక్టర్ గారి పేరు నీ తోలు వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారికి బెల్ట్ బూట్లు కుట్టించి తను చెప్పద్దు చూడలేదు చూడలేదు ఇన్స్పెక్టర్ నీలాంటి మూర్ఖుల చేతిలో పడితే నేను నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమవుతాయో నాకు తెలుసు ఏ పరిస్థితుల్లోనూ మీ పోలీసుల వల్ల నాకు ఏ బాధ కలగకుండా మీ పోలీస్ కాలనీలోనే అవతారం మీద శ్రీమద్ రామమణ గోవిందో హరి ఇది నువ్వు కూడా ఒక్కసారి నమ్మ శ్రీమద్ రామమణ గోవిందో హరి సుభాష్ ఇది హరి కథ కాదు ఏమితయ్య అంటే సిరి కథ మానవుడు జీవితంలో ఏదైనా పోగొట్టుకోవచ్చు కానీ ఏ పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకూడనిదే ఒక్కటే ఒక్కటి ఉన్నది మానవుడు జీవితంలో ఏదైనా పోగొట్టుకోవచ్చు కానీ ఏ పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకూడనిది ఒక్కసారి పోగొట్టుకుంటే మళ్ళీ చేతికి అందనది అమూల్యమైనది ఒక్కటి ఒక్కటి ఉన్నది ఏమిటయ్యా అది ఏమిటంటే సవధాన చిత్తులై ఆలకించండి ఏది అందరూ ఒక్కసారి ధైర్యే సాహసే లక్ష్మి బాబు బాబు నువ్వు చిన్నవాడివైనా చాలా గొప్ప విషయం చెప్పావు బాబు అద్భుతంగా చెప్పావు మీలాంటి భక్తుల అభిమానం బామ్మ గారు హరిదాస్ గారు హరిదాస్ గారు మా నాన్న ఎవరో బాగా చితుక్కుంటారు మీరు మా ఇంటికి వచ్చి ఈ భూదిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు నువ్వు ఎసై लिंगలమయ్యవు ఆ పాపం ఆయన ఎవరు చిట్టు కొట్టేశారు చూసిလာవתי అదిలో పెట్టుకో నువ్వు ఒక్కసారి మా ఇంటికి పోయినానికి రా తప్పకుండా రారు తప్పకుండా రావాలి తప్పకుండా రావాలి తప్పకుండా రావాలి ఎవరయ్యా మీరు మేము పోలీసులు ఆ అర్థమైంది అర్థమైంది మరి సామాన్లన్నీ ఏంటి ఇన్స్పెక్టర్ గారికి డబ్బులు తగలేని వినగానే విచారంలో పట్టుకొచ్చిన ప్రెజెంటేషన్లండి అండి బాబు నండి ఓ బకెట్ చమేసుకోండి బాబు ఏమయా ఒక్క స్టీల్ గుండి ఇస్తే నీ సొమ్మ పోయినాయా తమకు మళ్ళీ దెబ్బలు తగలకపోవండి తమ సరదాపుడు తీర్చుకుంటామండి బాబు ఆ ఓకే ఓకే చిరంజీవ చిరంజీవి నమస్కారం సరే చిరంజీవి నేనేనండి లారీ కింద పడ్డ ఇత్తరి తేపడ అలా ఎంత ఇదిగా చితికిపోయావే చిరంజీవి పట్టుకోవడానికి రక్షించాలో ఆయన సంగతి చూడడానికి తల్లి నేను ఇక్కడికి వచ్చింది జై జగజ్జంత్రి కబూదులకు సైతం కళ్ళు తెరిపించే విభూతి ఇదే నాయన స్వామి తమరు నిజంగా కరిగ భగవంతులే తమరు మా ఇంట్లో ఉంటే సాక్షాత్ ఆ వాడే మా ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది తమరు ఎక్కడే ఉండి తమ ఈ సబ్ ఇన్స్పెక్టర్ ని సర్క్ ఇన్స్పెక్టర్ చేయించాలి నోరు తెరు స్పెషల్ బ్రాంచ్ నుండి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసా జాకౌస్ క్లబ్ మీద అనేక రిపోర్ట్స్ వస్తున్నాయి ఈ రోజు రాత్రి పది గంటలకి ఆ క్లబ్ మీద దాడి చేయాలి మిస్టర్ మీరు మాత్రం ఆగి మా క్షణం ఇచ్చే ఫైల్ చదివిరండి కాపురం చెడగొట్టానికి నేను మేనల్లుడిగా పుట్టాను ఓహో కుస్తా బహార్ బ్రహ్మాండంగా ఉంది అస్సలు షోడా కలపకుండా తాగను ఓహో కుస్తా బహార్ ఎన్నాళ్ళకి నన్ను ఇలా పెంపుడు కుక్కను పిలిచినట్టు చిటికేస్తూ పిలిచావుసార్లు చెప్పాను పనికి పెట్టి క్లబ్కు రావద్దని అవును పగటి పూట రావద్దన్నావు పెళ్ళామా అని పిలవద్దన్నావు రాత్రిళ్ళు దొంకోళ్ళు పట్టే వాళ్ళ వచ్చి కస్టమర్ సొదిలేసిన ఫుడ్ని ఎంతైనా తినమన్నావు ఆ సంగతి గుర్తుంటే ఇప్పుడు ఎందుకు వచ్చావు మా ఎస్పి మామయ్య దగ్గర ముఖ్యమైన విషయాలు కూపిలాగి నీతో చెప్పన్నావుగా ఆ విషయం ఫోన్ లోనే ఏడవచ్చుగా ఏడవచ్చు అసలు నా బతుకే ఏడుపు చక్కగా మా మామయ్య కూతురుని చేసుకోవాల్సిన పోనీ నిన్నైనా కట్టుకున్నాను కదా అనుకుంటే నువ్వు ఈ క్లబ్ ప్రొపరేటర్ గడ మీద మోజుతో నన్ను ఎదవ కింద జమ కట్టేశావు ఇటు నీకు చెడ్డైపోయి అటు మా మావైకి చెడ్డైపోయి యథవాని బోర్ తోడు తగిలించుకుని ఊరంతా తిరుగుతున్నారు నాతో వచ్చేసే జ్యోతి మనం వెళ్ళిపోదాం ఇక్కడ చెప్పు ఈ క్లబ్కి మహారాణివి నువ్వెవరివి మహారాణి గారు పెంపుడు కుక్కనే మళ్ళీ ఎప్పుడైనా పగటి పుట్టొస్తావా రాను అర్ధరాత్రి దాటాకే వస్తాను గుడ్ ఇంతకి నువ్వు తెలుసుకొచ్చిన రాసి ఏంటి మా మామయ్య స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పిలిచి ఈ క్లబ్ని రాత్రికి రైడ్ చేయమన్నాడు ఏంటో అతివృష్టి అనావృష్టి చూసాను అతను ఎందుకు వచ్చాడు ఇక్కడికి మా నాన్నకి ఏ నయం చేయడానికి వచ్చాడు అక్క హరిదాస్ లేదు జై జగ జంత్రి అంటే ఎంత విబోధి వచ్చింది విబోధితో పాటు మీ కళ్ళలో కొట్టడానికి కారం తెప్పించలేదా అయ్యో కారం నేను అడగలేదే నీ కాళ్ళు అంటే చెప్పు ఉఫ్ అంటే కారం వచ్చేస్తే అక్క నువ్వు వెళ్ళి కాసే దీంతో కాదు ఆ తల ఇప్పుడే రా ఏంటి ఇలా అంటుంది నేనే విసిరితే ఏమిటమ్మా నువ్వు చెప్పేది నిజమే నిజం బాబాయ్ గారు దొంగతనం అతని వృత్తి అమ్మ బూడిది రాస్కెల్ ఈ ఊరి పేరు మీద నా మొహాన్ని బూడిద అన్నమాట వాడికి బూడిద ఎలా రాయాలో నేను చెప్తాను నువ్వు వెళ్ళి వాడిని ఇక్కడ పంపించు పంపించి పంపించు చిరంజీవి నన్ను పిలిచావా నాయనా ఏమిటూ ఇంకా బూడిద నోట్లో పోయమంటావా మాయల పక్కీరు నీ సంగతి నాకు ఇప్పుడే తెలిసింది మర్యాదగా బయటికి పోతావా లేక మక్కిలే బొగ్గులు చూపించమంటావా తొందరపడి రక్తపోటు తెచ్చుకోకు నాయనా ఎవరి మాయ మాటలో విని నీ మనశ్శాంతిని కోల్పోయినట్టున్నావు నా మహిమ చూపిస్తాను చూడు నాయనా జై జగజ్జంత్రి ఇది నన్ను మాయల పక్కీరు అన్నావుగా ఇదిగో ఇది నా మంత్రదండం చాలా కొట్టు సాంబయ్య ఈ టేబుల్ ఫ్యాన్ ఏంటి టేబుల్ ఫ్యాన్ ఏంటయ్యా లోను ఎయిర్ కూడా తగ్గకూడదు బ్రాకెట్ కంపెనీ బాబు రానండి ఓ బకెట్ జమేసుకోండి బాబు స్టీల్ బకెట్ ఏంటయ్యా ఒక స్టీల్ గుండు తెచ్చి సొమ్మ ఏం పోయింది దీని డిఐజీ గారికి చూపించాను అనుకో నీ పని బూడి రాసి గాడి దెక్కించినట్టు అవుతుంది వద్దు బాబు వద్దు వద్దు నిన్ను బయటికి పంబన్నానంటే నిజంగా పంపన్నాను అనుకున్నావాడు అయ్యా నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదోనని ఉత్తుడి ఒక ఊపి ఊపి చూశాను తప్పు చిట్టి బాబు దీనికి మంత్రదండం అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయిల పక్కి వద్ద ఉండటమే సహజం ఆ ఇంతకి నేను ఇక్కడే ఉండొచ్చు అయ్యో ఉండవయ్యా మగడా ఉండు బాబు ఉండు నువ్వు ఇక్కడే ఉంటే పాములపూట దగ్గరే పాలటిపోయి ఉన్నట్టు ఉంటుంది గుర్ణిస్తాను నాయనా బాబు నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు ఆ తొడగం మనవరాలు శాంతి బాబు వెంటనే ఆవిడ పిలిపించి నువ్వు అనుకున్నట్టుగా ఈయన మహానగరంలో మాయగాడు కదమ్మా మాయా నగరంలో మహా మంచివాడు అని చెప్పు ఎమ్మా మళ్ళీ కూడా యా బాబు చెప్పలేదనుకో ఈ పిచ్చి చూడమ్మా రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు అలాగే పిల్లల్ని అనుమానించాడని వాళ్ళని చెడుచారి నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడు అంటే అదిగో ఈ ఎంత గొప్పవాడు ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం ఎందుకంటే ఇలాంటి గొప్పవాళ్ళతో నాకు బోర్డు డీలింగ్స్ ఉంటాయి ఇంకేం వాడు చెప్పుకో అలా నిర్ణయం అయిపోయింది చేతనైతే అక్కడ ఏం చేస్తున్నావు సపురీలు పరిచర్యలు సపరీలు చేయడానికి ఆయన అన్న దేవుడా మళ్ళీ ఎప్పుడైనా హరికథ పురాణాలు అన్న అంటే ఊరుకోను హరిదాసు భక్తి చూపించా ఉంటే మరే తప్పదు జాగ్రత్త పదా ఎక్కడికి ఇటు ఆ చేతిలో తోకలవా పడే రా పుత్రాం వరదనం విష్టుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ఛాయేతి సర్వ విఘ్నోప శాంతే దీని పెట్టుకో